Welcome to K L nine news. పెందుర్తి ఐసిడిఎస్ కార్యాలయంలో మంగళవారం పౌష్టికాహార మహోత్సవాలు సిడిపిఓ నీలవేణి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ రెడ్డి నారాయణరావు, జనసేన నాయకులు ఎర్ర నాగరాజు, సంతోష్, కంచిపాటి శ్రీను, జి రామానాయుడు, సిడిపిఓ నీలవేణి, అంగన్వాడీ సూపర్వైజర్ గీతా లక్ష్మి, పలువురు అంగన్వాడీ టీచర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
Okay sir.
నేను చూపెడతాను.
మీరు సీనియర్ విలేకరుగా నువ్వు చూపించేస్తావు, నువ్వు చూపించేస్తావు.
ప్లాస్టింగ్ ప్లాస్టింగ్ చూపెడతాను. మరి అంతే మరి చూపిస్తాం.
అన్న నాకు కుదరలే.
వారికి బాగోగులు చూసుకోవటం, పౌష్టికాహారం ఇవ్వటం, అనేక ప్రతి నెల సూపర్వైజ్ చేసుకుంటూ ఏమి తినాలి, ఎలా ఉండాలి అని జాగ్రత్తలు చెప్తూ వాళ్ళని కాపాడుకునే కార్యక్రమం ప్రభుత్వ ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందంగా ఉంది. మరి మా చెల్లెమ్మలకి పన్నెండు బిడ్డకి జన్మనిచ్చి తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని, మీకు పుట్టబోయే బిడ్డ మీరు కోరుకునే విధంగా ఒక డాక్టరో యాక్టరో మీరు ఏం కోరుకుంటారో అది అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఇంటికి మీ ఊరికి పేరు తెచ్చే విధంగా మీ బిడ్డ ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ మా చెల్లెమ్మలకు ఆల్ the best.
కూడా జరపడం జరుగుతుంది. ఇది ప్రతి anganwadi centre level, sector level, mandal level అనేది చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనకి పెందుర్తి మండలంలో మనకి ప్రాజెక్ట్ లెవెల్లో ఈ యొక్క పోషణ మాసోత్సవాలు అనేవి సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దీనిలో ముఖ్య అతిథులుగా మనకి శాసనసభ్యులు గారు మన పంచకర్ల రమేష్ గారు, అదేవిధంగా మనకి మండల స్థాయిలో ఉన్న ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ అధికారులు, అదేవిధంగా వార్డు మెంబర్స్, వార్డు కార్పొరేటర్స్ అందరినీ కూడా వాళ్ళందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మన అంగన్వాడీ కేంద్రం ద్వారా సర్వీసెస్ ఎవరికైతే అందిస్తున్నామో గర్భవతులు, బాలింతలు, అదేవిధంగా పిల్లల తల్లులు, వీళ్ళందరికీ కూడా పోషణతో కూడిన యొక్క ఆహారాన్ని ఏ విధంగా తీసుకోవాలి, లోపపోషణ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషక విలువ లభ్యమయ్యే ఆహార పదార్థాలు ఏ విధంగా తీసుకోవాలి, లైక్ మనకు మొరింగా పౌడర్ యూజ్ చేసుకోవడం వల్ల వచ్చే లాభాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క వారు ఒక్కొక్క థీమ్తో మనం వాళ్ళందరూ కూడా వివరించి చెప్పడం జరుగుతుంది. ప్రతి కార్యకర్త కూడా, ప్రతి తల్లితో కూడా ఈ గ్రోత్ మానిటరింగ్ అంటే పిల్లలు వయసుకు తగ్గ బరువు, వయసుకు తగ్గ ఎత్తు పెరగాలి. అదేవిధంగా గర్భవతులు పౌష్టికాహారం తీసుకోవాలి, ఇస్తున్న టేక్ హోమ్ రేషియోను సద్వినియోగం చేసుకోవాలి. వాటితో పాటు మనకి హండ్రెడ్ డేస్లో హండ్రెడ్ డేస్లో మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కూడా మనకి ప్రతి ఆ, తల్లి పేరు మీద ఒక చెట్టు, అంటే మన రానున్న భవిష్యత్తులో మన త- భావితరాలకి మంచిగా మనం ఒక మంచి ఒక వాతావరణాన్ని అందించాలి అంటే కనుక ప్రతి ఒక్క మొక్కలు అనేది ప్రాధాన్యత అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ప్రతి తల్లి పేరు మీద ఒక మొక్క అనేది నాటించడం జరుగుతుంది. ఇలా రకరకాల థీములతో వాళ్ళకి అనేక రకాల అవేర్నెస్ కండక్ట్ చేస్తూ ఈ పోషణ మాసోత్సవాలు ప్రతిరోజు కండక్ట్ చేస్తూ వాళ్ళకి తల్లులకి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి వార్డు మెంబర్లు, అంగన్వాడీ సెంటర్ స్థాయిలో కూడా ఆల్ బెనిఫిషరీస్ని ఇన్వాల్వ్ చేసుకుంటూ line departments, health department, education department and మహిళా పోలీసు వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని అనేది చ- నిర్వహించడం జరుగుతుందండి. Thank you.